సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం కర్తవ్యం అంటే మనం చేయాల్సినటువంటి పని, అంటే ధర్మం అని ఇంకో రకంగా అనుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా జీవితంలో వివిధ స్థాయిల్లో కర్తవ్యాలు ఉంటాయి. అంటే కౌమారంలో పిల్లవాడుగా ఉన్నప్పుడు కావచ్చు, యవ్వనంలో కావచ్చు, గృహస్థాశ్రమంలో కావచ్చు, సన్యాసంలో కావచ్చు. మనకు బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలని మన సంస్కృతిలో నాలుగు భాగాల జీవన విధానం ఉంది. అంటే ఒక మనిషి ఒక పిల్లవాడిగా కొన్ని రోజులుగా ఉండొచ్చు, తర్వాత వివాహం తర్వాత ఒకళ్ళకి భర్త అవ్వచ్చు, ఇంకొకళ్ళకి అన్నయ్య అవ్వచ్చు, కొందరికి తండ్రి అవ్వచ్చు, కొందరికి తమ్ముడుగా ఉండొచ్చు, కొందరికి బాస్ యజమానిగా ఉండొచ్చు, కొంతమంది దగ్గర సేవకుడుగా ఉండొచ్చు. ఇన్ని రకాల బాధ్యతల్లో కూడా ప్రతి దగ్గర కూడా తనకంటూ ఒక కర్తవ్యం ఉంటుంది. మన జీవన విధానంలో చతుర్విధ పురుషార్థాలు అని ధర్మ, అర్థ, కామ, మోక్షలని నాలుగు పురుషార్థాలుగా పేర్కొంటాం. అంటే ప్రతి మనిషి కూడా తన జీవనంలో ధర్మంగా జీవనాన్ని సాగించాలి. అర్థం అంటే డబ్బుని కూడా ధర్మ మార్గంలోనే సంపాదించాలి. కామం అంటే కోరికలను తీర్చుకోవడం లాంటివి తన కోరికలు కావచ్చు, తనపైన ఆధారపడ్డటువంటి వాళ్ళ కోరికలను తీర్చే ప్రయత్నంలో కూడా ధర్మాన్ని తప్పకుండా ఉంటే, అంటే ధర్మ అర్థ కామాల్లో కనుక ధర్మాన్ని పాటిస్తే అతనికి మాత్రమే మోక్షం వస్తుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది మనం ఏం చేస్తాం, అర్థకామాలనే కోరుకుంటాం. అంటే డబ్బు కావాలి, తన కోరికలు తీరాలి, అవి ధర్మంగా కోరికలు తీర్చుకోవాలి, ధర్మంగానే అర్థాన్ని డబ్బుని సంపాదించాలి. అందుకోసమే వ్యాసుడు విసిగిపోయి అన్ని పురాణాలు అన్నీ రాసిన తర్వాత ఒక మాట అంటాడు, ఊర్ధ్వబాహు విరౌమ్యేష నచ కశ్చిత్ శృణోతి మాం అంటాడు. నేను చేతులెత్తి మొత్తుకుంటున్నాను, నా మాట ఎవడూ వినట్లేదు. ధర్మాత్ అర్థశ్చ కామశ్చ, ధర్మం ద్వారానే అర్థకామాలు సిద్ధింపచేసుకోవాలి, కానీ ధర్మాన్ని వదిలినటువంటి అర్థకామాలు ఎప్పుడూ కూడా మనిషికి మోక్షాన్ని ఇవ్వజాలవు అని. మోక్షము అంటే నస పునరావర్తతే, మళ్ళీ జన్మ లేకపోవడం, జన్మరాహిత్యమే మోక్షం అంటాం. అంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అంటాడు శంకరాచార్యులు. జీవనం అంటే ఏముంది, పుట్టడము చావు, మళ్ళీ పుట్టడము మళ్ళీ చావడము అని. కానీ ఎవరైతే ధర్మం ద్వారానే అర్థకామాలని సిద్ధింపజేసుకుంటారో వాళ్ళకి ఈ జన్మ ఉండదు అని. అందుకే మనం ఏమి చేసినా భగవంతునికి అర్పించి చేస్తాం, అంటే పాపపుణ్యాలు అంటకుండా ఉండడానికి. ఇక ఈ కర్తవ్యం విషయానికి వస్తే మనం చేయాల్సినటువంటి ఒక పని, ఒక విద్యార్థి తీసుకుంటే అతన్ని చదువుకోవడం అతని కర్తవ్యం.
అంటే అతని కర్తవ్యాన్ని పూర్తిగా నిర్వర్తించాలి. ఇప్పుడు నాన్న నాకు బైక్ ఇవ్వలేదు కాబట్టి నేను చదువుకోనను, లేకపోతే నాకు సెల్ ఫోన్ ఇవ్వలేదు కానీ చదువుకోనను, ఇలాంటి పిల్లలు చెప్తుంటారు. కానీ ప్రతి వాడికి చదవలేదని అమ్మ అన్నం పెట్టకుండా ఉండదు కదా. అమ్మకు కూడా కొంత కర్తవ్యం ఉంటుంది. తనకి ఆరోగ్యం బాగలేకపోయినా, తనకి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా తన కుటుంబ సభ్యులందరి క్షేమాన్ని కోరుకుంటూ మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడేటువంటి తల్లి తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంది. అందుకోసం కర్తవ్యం అంటే మనము చేయాల్సినటువంటి ధర్మం, దాన్ని తప్పకుండా మనం చేసి తీరాలి. మామూలుగా ఉన్నప్పుడు అందరం చేస్తాము, కొంత కష్టం వచ్చినప్పుడు కర్తవ్యాన్ని పక్కన పెడతాం. కానీ ధర్మం, మనం నిజంగా ధర్మంలో ఉన్నామా లేదా, ఆ ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నామా లేదా అని ఎప్పుడు తెలుస్తాయంటే కొన్ని కష్టాలు వచ్చినప్పుడు తెలుస్తాయి. అందుకోసం కృష్ణుడు కూడా మనకి భగవద్గీతలో చెప్తాడు అర్జునుడికి, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వకర్మణి అని. ఎందుకంటే మనకి మహాభారత యుద్ధంలో చూస్తే ఒక సంఘటన విచిత్రంగా కనిపిస్తుంది. కౌరవులు పాండవులు అదంతా మనకు తెలిసినటువంటి కథ. ధర్మరాజు జూదంలో పాల్గొనడం, దాంట్లో షరతుల్లో ఒకటి పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసం అంటే ఈ రోజుల్లో మనం హైడ్ అండ్ సీక్ గేమ్ లాంటిది. అంటే ఒక సంవత్సర కాలం వీళ్ళు వీళ్ళ ఉనికిని ఎవరూ గుర్తుపట్టకుండా ఉండాలి. ఒకవేళ గుర్తుపడితే మళ్ళీ పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం వెళ్ళాలి. అంటే ఇన్ని కష్టాలు, అంటే ఒక వీరులుగా ఉండి వాళ్ళు ఎవరు గుర్తుపట్టకుండా తన ముఖాల్ని చాటేసుకుని ఉండాల్సినటువంటి పరిస్థితి అంత వీరులకు వచ్చింది. పదమూడు సంవత్సరాలు కనుక మనం గమనిస్తే మిగతా వాళ్ళు కాలయాపన కొంత చేసినట్టు కనిపించినా అర్జునుడు మాత్రం దాదాపు ఏదో ఒక తపస్సు చేయడం, శంకరుడి గురించో ఇంకో గురించో చేసి అస్త్రాల్ని సమకూర్చుకున్నాడు. ఆ పదమూడు సంవత్సరాలు కూడా అతను కష్టపడ్డాడు. ఇదంతా దేనికి కష్టపడ్డాడు అంటే కౌరవులని జయించడానికి, అధర్మ నాశనం కోసమే తన శక్తిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే సమయం వచ్చిందో యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత అర్జునుడు అంటాడు, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైః జీవితేనవా. ఏ కృష్ణ, నాకీ సంపదలెందుకు, నాకీ రాజ్యం ఎందుకు, నాకు అసలు ఈ రాజ్యము వద్దు, ఈ సంపదలు వద్దు, ఏం చేసుకోవాలి వీటిని అన్నీ అంటాడు. అంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక సమయంలో నిరాశ వస్తుంది. అంటే కర్తవ్యాన్ని మర్చిపోయేటువంటి అవసరం, అవకాశం భగవంతుడే కల్పిస్తాడేమో. అప్పుడు నిజంగా చెప్పాలంటే కృష్ణుడు కోపంతో అర్జునుణ్ణి నిందించాలి, లేకపోతే దండించాలి. కానీ ఏం చేస్తాడు అప్పుడు కృష్ణుడు? కర్తవ్యాన్ని గుర్తు చేస్తాడు.
కర్తవ్యాన్ని గుర్తు చేస్తాడు. అంటే నువ్వు దీనికోసం కాదు, నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్ త్యక్తోత్తిష్ఠ పరంతప, నువ్వు లేచి యుద్ధాన్ని చెయ్యి. ఎందుకంటే నువ్వు చంపకపోతే వీళ్ళు జీవితం అంతా బతుకుతారా? నువ్వు ఒక నా చేతిలో ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ లాంటి దానివి, అందుకోసం నువ్వు లేచి యుద్ధం చేయమంటాడు. ఎందుకంటే ఇక్కడ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి ప్రాణి కూడా భగవంతుని సృష్టిలో మనమంతా ఒక ఆటబొమ్మలం లాంటి వాళ్ళం. అందుకోసం మన కర్తవ్యాల్ని మనం చేస్తూ ఉన్నప్పుడు, అంటే ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనం కనుక మన కర్తవ్యాల్ని నిర్వర్తిస్తే జీవితంలో బాధలు ఉండవు. ఏదైనా ఒకటి ఆశించి కర్తవ్యం చేస్తే ఏమవుతుందంటే ఆ ఆశ తీరనప్పుడు, ఆ కోరిక తీరనప్పుడు మనం బాధకు గురవుతాం. ఇప్పుడు ఒక తల్లి పిల్లవాడికి సేవ చేస్తుంది. ఎలా చేస్తుంది? ఈ పిల్లవాడు పదేళ్ల తర్వాత నాకు కారు కొనిపెడతాడు, నన్ను నాకు బంగారం కొనిస్తాడని ఆశతోటి చేయదు. ఇది తల్లిగా నా ధర్మం, ఇది నా కర్తవ్యం అని మాత్రమే పిల్లవాడిని, అతనికి ఏ జ్వరం వచ్చినా ఇంకొక నొప్పి వచ్చినా రాత్రంతా నిద్ర లేకుండా పిల్లవాడికి సేవ చేస్తుంది తల్లి. అది కర్తవ్య నిష్ఠ, తల్లికి ఉండేటువంటి కర్తవ్య నిష్ఠ. అందుకోసం కృష్ణుడు అతనికి చెప్తాడు. నిజంగా చెప్పాలంటే మరి ఇన్ని రోజులు తపస్సు ఎందుకు చేశావు, ఈ పన్నెండు సంవత్సరాలు ఎందుకు వెళ్ళారు అడవిలోకి, మీరు వెళ్లకుండా అప్పుడే దుర్యోధనతోటి దుర్యోధన మమ్మల్ని క్షమించేసేయి, మేము మీ సేవకుల దగ్గరగా ఉంటాను, నీ పాదాల దగ్గర పడి అంటే ఇన్ని బాధలు ఉండేది కాదు కదా, యుద్ధం కూడా వచ్చేది కాదు. ఇంత అనుభవించిన తర్వాత అంటే మనం ఎలా తీసుకోవాలంటే, ఒక పిల్లవాడు కూడా సంవత్సరం అంతా చదివి పరీక్ష హాల్లోకి గదిలోకి వెళ్ళిన తర్వాత నాకు ఈ రిజల్ట్ వద్దు, నాకు ఈ ర్యాంకులు వద్దు, నాకు ఈ చదువు వద్దు అంటే మనం అతన్ని ప్రశంసించలేము. మరి ఇన్ని ఎంత కష్టపడ్డావు అంటే మనం కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఒక తండ్రి కూడా పిల్లల్ని సాకాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటి విద్యను, వాళ్ళకి కావాల్సినటువంటి బాగోగుల్ని చూడాల్సినటువంటి బాధ్యత తండ్రికి ఉంటుంది. ఇవాళ మనం దేశంలో చూస్తే ఒక విచిత్ర పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ మనం హక్కుల కోసం పోరాడుతున్నాం కానీ కర్తవ్యాల్ని మర్చిపోతున్నాం. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, బాగుంది, కానీ మరి నీ ధర్మం కూడా ఉంటుంది. మనిషిగా మన కర్తవ్యం ఉంటుంది. అంటే రాజుగా ఒక కర్తవ్యం ఉంటుంది, ఒక మంత్రికి ఒక కర్తవ్యం ఉంటుంది, ఒక పౌరుడికి ఒక కర్తవ్యం ఉంటుంది. అంటే ఎవరి ఎవరి విధుల్లో వాళ్ళు తప్పకుండా గనక వాళ్ళని వినియోగించుకుంటే అది కర్తవ్యం. అంటే మన పని చేయకుండా ఇంకొకడు మాత్రం చేయట్లేదు అని విమర్శ కాకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే మొదటి లాభం ఏంటంటే అతనికి జీవితంలో ఎలాంటి బాధ కలగదు. ఎందుకంటే నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. Do best leave rest అని మనకు ఇంగ్లీష్లో ఒక సామెత. అందుకోసం devotion towards duty is the highest worship of God అంటాడు వివేకానందుడు. అంటే మన పనిని మనం చాలా గౌరవంగా చేయాలి, ఇష్టంతో చేయాలి. పిల్లలు ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది, యువత, మీరు కాలేజీకి వెళ్ళినా, పరీక్ష రాసినా, ఏ పని చేసినా కూడా ఇది నా కోసం చేస్తున్నాను, నేను కొన్ని సంవత్సరాల తర్వాత ఒక గొప్ప పౌరుడిగా ఉంటాను, నేను ఈ దేశానికి సేవ చేస్తాను అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి, ఎవరైనా నాకు ఉద్యోగం ఇస్తారని ఆలోచించకుండా నేనే ఒక వెయ్యి మందికి నేను ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాను అనేటువంటి ఆత్మస్థైర్యంతో తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే ప్రతి పౌరుడు కూడా ఒక భరతజాతి ముద్దుబిడ్డగా వెదుగుతాడు. అందుకోసం కర్తవ్యం అనేది చాలా ముఖ్యం. అందుకోసం ఇక్కడ మనకు కొన్ని ఉదాహరణలు కూడా, కర్తవ్యం ఆచరన్ సుష్ఠు అకర్తవ్యం అనాచరన్ తిష్టతి ప్రకృతౌ ప్రకృతాచారే సవై ఆర్య ఇతి స్మృతః. ఆర్యుడు అంటే గౌరవింపతగినవాడు అని. ఎవరిని మనం ఈ ప్రపంచంలో గౌరవిస్తామంటే తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి, చేయకూడని పనులను కూడా చేయకూడదు. అకర్తవ్యం అనాచరన్ అంటే మంచి చేయడం ఒకటే కాదు, చేయకూడని చెడు పనులను కూడా చేయకూడదు. తిష్టతి ప్రకృతాచారే, తన సహజంగా తను చేయాల్సినటువంటి బాధ్యతలను కనుక నిర్వర్తిస్తే అతన్ని ఆర్యహ అంటాం. ఇప్పుడు ఒక తండ్రి పిల్లల బాగోగులను పట్టించుకోకుండా తన సుఖాలు మాత్రం చూసుకునో వ్యసనాలకు గనక లోనైతే ఆ తండ్రిని మనము మంచి తండ్రి అని చెప్పలేం. ఎందుకు అంటే తన బాధ్యతని తన కర్తవ్యాన్ని నిర్వర్తించలేదు. అలాగే పిల్లవాడు కూడా తండ్రి కష్టపడి తనకి కావలసినటువంటివి సమకూర్చినప్పుడు పిల్లవాడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించకపోయినా అది కూడా అన్యాయమే. అందుకోసం ప్రతి దగ్గర ఇతను పెద్దలకు పిన్నలకు అని కాదు, జీవితంలో ప్రతి స్థాయిలో కూడా యుక్తాయుక్త విచక్షణతోటి మనం చేయాల్సినటువంటి పనులని తప్పకుండా మనం చేయాలి అని. ఒక దగ్గర మనకి రామాయణంలో కూడా రాముడు అడవికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కౌసల్య మనకు ఆ కథంతా తెలుసు. అప్పుడు వెళ్ళేటప్పుడు కౌసల్య అంటుంది, రా నువ్వు నా మాట కూడా వినాలి కదా, నువ్వు వెళ్ళకూడదు కదా అంటే, నేను వెళ్ళాలమ్మా, తండ్రి ఆజ్ఞ ఇది అంటే తండ్రికి అంత గౌరవం ఇచ్చాడు రాముడు. అందుకోసమే మనం ఇప్పటికి కూడా రాముడిని గుర్తుపెట్టుకుంటాం, ఎందుకంటే అతని సత్ప్రవర్తన. నేనెందుకు వెళ్తాను, నువ్వు కావాల్సే నీ చిన్న భార్యతోటి వెళ్ళు అనొచ్చు, ఇప్పటి యుగమైతే అలా అంటుందేమో. కానీ రాముడు తండ్రికి చెడ్డ పేరు వస్తుందేమో అనేటువంటి తోటి అతను అరణ్యానికి సిద్ధమైనప్పుడు కౌసల్య అంటుంది, నేను నా భర్తకి భర్తని వదిలేసి నేను నీతోటే వస్తాను అని. అప్పుడు రాముడు అంటాడు, భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః స భవత్యా న కర్తవ్యః మనసాపి విగర్హితః. అది మనస్సులో కూడా నువ్వు ఆలోచించొద్దమ్మా, భర్తను వదిలేయడం అనేది స్త్రీకి ధర్మం కాదు, స్త్రీకి కర్తవ్యం కాదు. అంటే ఇక్కడ భార్య భర్త కూడా భార్యను వదిలేయడం, ఇవి రెండు మనం అన్వయించుకోవాలి. అందుకోసం ఇది ధర్మం, నీకు స్త్రీగా నీ ధర్మం ఇది. నువ్వు ఈ సమయంలో వృద్ధాప్యంలో తండ్రిని వదిలేసి నాతోటి రావడం అనేది ఇది అధర్మం, మనం చేయకూడదు. నాస్తి శక్తి పితుర్వాక్యం సమతిక్రమితుం మమ ప్రసాదయే త్వాం శిరస గంతుమిచ్ఛామ్యహం వనం అంటాడు. అమ్మా, నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, నేను అరణ్యానికి వెళ్ళి తీరాలి. ఎందుకంటే తండ్రి యొక్క వాక్యాన్ని అతిక్రమించేటువంటి శక్తి నాకు లేదు తల్లి అంటాడు. అంటే తన కర్తవ్యం ఇది. అంటే పితృవాక్య పరిపాలన అనేది సుతుడి కర్తవ్యం. అందుకోసం నేను దాన్ని అతిక్రమించి వెళ్లకుండా శక్తి నా దగ్గర లేదమ్మా అంటాడు. అప్పుడు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాడు. రుచినాచ పితృవాక్యం కుర్వత వ్రతచారిణ గౌర్హత జానతా ధర్మం కండునాపి విపశ్చిత. అంటే కండు మహర్షి కూడా తండ్రి చెప్తే ఆవును చంపేస్తాడు. అధర్మమని తెలిసినప్పటికీ తండ్రి వాక్యాన్ని పరిపాలించడమే ధర్మంగా తీసుకుంటాడు. అందుకోసం ధర్మం తెలిసిన వాడైనటువంటి కండు మహర్షి కూడా పితృవాక్యాన్ని పరిపాలించవలసినటువంటి పరిస్థితి. అంటే పితృవాక్య పరిపాలన అనేది అంత గొప్పది కాబట్టి నేను కూడా అరణ్యానికి వెళ్ళి తీరాలి అని. అందుకోసం ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చేసే పనిపైనటువంటి గౌరవంతో చేయాలి. ఇది నా ధర్మము అని చేయాలి. డబ్బు కోసమో ఇంకొకటి ఆశించో చేయడం కాదు. ఒక ఇద్దరు శిల్పులు విగ్రహాన్ని చెక్కుతూ ఉంటారు. ఒక పర్సన్ ఒక శిల్పి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు అంటే ఏదో ఐదు వందల రూపాయల కోసం బండరాయిని కొట్టుకుంటున్నాను సార్ అంటాడు. ఆ పర్సన్ ఇంకొక పర్ దగ్గరికి వెళ్ళి ఇంకో శిల్పిని అడిగితే నువ్వేం చేస్తున్నావు అంటే ఈ బండరాయిని భగవంతుడిగా మారుస్తున్నాను సార్ అంటాడు. అంటే ఇద్దరూ కూడా శిల్పాన్నే చెక్కుతున్నారు, కానీ రెండవ అతను బండరాయిని భగవంతుడిగా మారుస్తున్నాను అన్నాడు. అంటే చేసే పనిపైనటువంటి ఆ కర్తవ్య నిష్ఠ అంతగా ఉంది. ఇంకో పని చేసి ఇంకో శిల్పి చేసినటువంటిది కూడా విగ్రహమే అవుతుంది, కానీ అతనికి ఆ కర్తవ్య నిష్ఠ లేదు. నేను ఐదు వందల రూపాయల కోసం ఈ బండరాయిని కొట్టుకుంటున్నాను అన్నాడు. అందుకోసం ప్రతి వాళ్ళు పనులు చేస్తాం, కానీ చేసే పనిపైన గౌరవం, అదే కర్తవ్య నిష్ఠ కనుక ఉంటే ప్రతి విద్యార్థి ఉత్తమ విద్యార్థిగా అవుతాడు, ప్రతి తండ్రి ఉత్తమ తండ్రిగా అవుతాడు, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి భాగంలో కూడా జీవితంలో మనం వివిధ రకాలైనటువంటి బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి బాధ్యతలో కూడా ఈ కర్తవ్య నిష్ఠ కనుక పెంపొందించుకొని మానవుడు తన పనులను నిర్వర్తిస్తే ఉత్తమ మానవుడుగా తయారవ్వడానికి పూర్తి అవకాశం ఉంటుంది. కావున నేటి యువత తన కర్తవ్యాన్ని, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో తెలుసుకొని విద్యార్థిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే తల్లిదండ్రులకే కాకుండా దేశానికి పనికొచ్చేటువంటి పౌరులుగా తయారవుతారని ఆశిస్తూ నమస్కారం.